ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి ధ్వజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. హాయ్ ఫ్రెండ్స్, గణేష్ చతుర్థి వచ్చేసింది. ఇక మన వినాయక చవితికి ఇక ఎక్కడ చూసినా వినాయకుళ్ళేనండి. చిన్న దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే సందడి. ఎక్కడ చూసినా బయట మార్కెట్లో కూడా చాలా సందడిగా ఉంది. మా ఇంట్లో అయితే 2 రోజుల ముందు నుంచే సందడి మొదలైందనమాట. మా బాబు డోరా క్లాస్కి వెళ్తున్నాడు. దానిలో డోరా వాళ్ళు ఇలాంటి మట్టి వాటికి కలర్స్ వేయమని చెప్పారండి. పిల్లలందరికీ కలర్స్ వేయమని కాంపిటీషన్ పెట్టారు. అలాగే ఇంటికి ఇచ్చి పంపించారనమాట. మా బాబు వేసేసారు, ఇంకోటి ఇస్తే మా పాప వేస్తుంది. నేను ఇది ఇచ్చారు, తీసుకొచ్చాను. అదిగో ఆ అమ్మాయికి నచ్చిన కలర్స్ అన్నీ వేయమని ఆ అమ్మాయికి అప్పచెప్పానండి. దయచేసి ఈ వినాయక చవితికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని వాడొద్దండి, మట్టి వినాయకుడినే వాడండి. పర్యావరణాన్ని రక్షిద్దాం, మనం ప్రకృతితో మమేకమై ఉందామండి. ప్రకృతి మనల్ని మనం మంచిగా చూసుకుంటే ప్రకృతి మనల్ని కూడా చాలా బాగా ప్రేమిస్తుందండి. ఈ వినాయక చవితికి అసలు అన్ని ప్రకృతిలో లభించేయే వినాయకుడికి ఇచ్చి మళ్ళీ తీసుకెళ్లి ప్రకృతిలోనే కలుపుతాం కదండి. చాలా బాగుంటుంది మన సాంప్రదాయం. మన పెద్దవాళ్ళు పెట్టిన ఈ సాంప్రదాయం అయితే నాకు చాలా ఇష్టం అండి. చూడండి, మట్టి కూడా మనం వినాయకుడి మట్టిని భూమిలో నుంచే తీసుకొస్తాం. అది ప్రకృతిలో ఆకులు పువ్వులు అన్నీ తెస్తాం. ఎక్కడెక్కడున్న ఆకులన్నీ వేరుకొస్తాం. అసలు ఉదయాన్నే పొద్దున పూట అయితే రేపు ఎల్లుండి గణేష్ చతుర్థి వస్తుంది అంటే చాలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ సంచులు పట్టుకొని బ్యాగులు పట్టుకొని రోడ్లమ్మట ఎక్కడ ఏ ఆకులు దొరికినా అన్ని ఆకులు ఏరుకొచ్చుకుంటారండి. అసలు అవి చూస్తుంటే చాలా, అది కూడా ఒక రకమైన భక్తేనండి తెలుసా, అది కూడా ఒక రకమైన భక్తే. అలా అన్ని తీసుకొచ్చుకుని అన్ని తీసుకొచ్చి ఆ వినాయక చవితి రోజు వినాయక పూజ చేసుకుంటారండి. అసలు ఎంత బాగా జరుగుతుందో అసలు ఈ వినాయక చవితి. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా చూడండి, వినాయక చవితి కంపల్సరీ వర్షం పడిద్ది. అదేంటోనండి, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇప్పటికి కూడా ఈ రోజు స్టిల్ ఈ రోజుకి కూడా వర్షం పడింది. వర్షం పడుతూనే ఉంది. వినాయక చవితికి అన్ని కొందామని బయటికి వెళ్దామని బయలుదేరామండి, పెద్ద వర్షం పడింది. ఇంకా అలానే ఆగిపోయాము. ఇంక సర్లే అని చెప్పి క్లేతో చిన్న వినాయకుడిని తయారు చేద్దామని మా పిల్ల క్లేతో ఆడుకుంటుంది. సర్లే చిన్న వినాయకుడిని మామూలుగా అసలు క్లేతో వస్తుందా లేదా అని నేను ట్రై చేశాను. బాగానే వస్తుంది క్లే. పెద్ద క్లే పెట్టి పెద్ద వినాయకుడిని కూడా తయారు చేసుకోవచ్చు. మేము ఇదివరకు మా పిల్లలకి స్కూల్లో ఉన్నప్పుడు ఇలా వినాయకుడిని తయారు చేసి ఇంట్లో నుంచి పంపించేదానండి. ఎవ్రీ ఇయర్ ఒక వినాయకుడిని తయారు చేస్తాను. ఒకసారి అయితే కూరగాయలతో వినాయకుడిని తయారు చేసి పంపించాను, ఒకసారి ఏమో మట్టితో వినాయకుడిని తయారు చేసి పంపించాను, ఒకసారి గోధుమ పిండితో వినాయకుడిని తయారు చేసి అన్ని పప్పులు ఉంటాయి కదండి, దినుసులు, పప్పు దినుసులు అన్ని అతికించి అలా పంపించాను.
ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ అలా ఉన్నప్పుడు, ఆ స్కూల్లో ఉన్నప్పుడు పంపించాం. ఇప్పుడు వేరే స్కూల్ మార్చామండి. అలా జరిగి అలా మేము వినాయకుడిని తయారు చేస్తుండేవాళ్ళం అనమాట. గోధుమ పిండితోటి అలా డిఫరెంట్ డిఫరెంట్. క్లేతో ఎప్పుడూ ట్రై చేయలేదు. సరే, ఓ చిన్న వినాయకుడిని తయారు చేస్తే మా అమ్మాయి ఆడుకుంటుంది సర్లేని, ఓకే నేను కూడా అలా ట్రై చేశానండి. బాగానే వచ్చింది. క్లేతో కూడా మంచిగానే వినాయకుడిని మనం తయారు చేసుకోవచ్చు. కానీ ఈ ప్రకృతి నుంచి ప్రతిదీ, పువ్వులు ప్రకృతి నుంచే, కాయలు ప్రకృతి నుంచే, మనం తీసుకొచ్చే ఆకులు ఇవన్నీ కూడా ప్రకృతి నుంచే వస్తాయి. అన్ని చివరికి బొమ్మ, మట్టి బొమ్మ కూడా ప్రకృతి నుంచే వస్తుంది. అన్ని మనం ప్రకృతిని మనం ప్రేమించి మంచిగా చూసుకున్నామంటే ప్రకృతి కూడా మనల్ని చాలా బాగా ప్రేమించి మంచిగా చూసుకుంటుందండి. మనకు కావాల్సినవన్నీ ప్రకృతితో please give me, thank you, I love you అని అడిగితే ప్రకృతి ప్రతిదీ ఇస్తుందండి. Please give me, please give me అని ప్రకృతితో మమేకమై ఉండాలండి. ప్రకృతి మనకి అమ్మవారు లాంటిది. అమ్మవారు ఎలా అయితే మనల్ని కనికరిస్తారో ప్రకృతి కూడా అంతే. మనం ప్రకృతితో మంచి అనుసంధానం కలిగి ఉన్నాం అనుకోండి, మనకి ఎన్నో సింటమ్స్ చూపిస్తుంది. మనకి పాజిటివ్ వస్తున్నా కానీ నెగిటివ్ వస్తున్నా కానీ ప్రకృతి మనకి ముందే సింటమ్స్ చూపిస్తుంది. కానీ మనం గ్రహించము, అంతే తేడా. ప్రతిదీ ప్రకృతికి మనకి చాలా అవినాభావ సంబంధం ఉంటుందండి. అలాగే ఈ పండగలు కూడా ప్రతి పండుగ ఫస్ట్ వచ్చే పండగ వినాయక చవితేనండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండుగ ఏంటంటే గణేష్ చతుర్థి. అసలు చిన్నప్పుడైతే చందాలు వసూలు చేయడానికి వెళ్ళి చిన్న చిన్న బొమ్మలు పెట్టాలని పిల్లల్లో చూసారా ఆ యూనిటీనెస్ నాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లలు ఇప్పటి నుండే ఫ్రెండ్స్ అంతా కలిసి ఉండాలి, అందరం కలిసి ఒక బొమ్మని కొనాలి, దానికి నైవేద్యాలు చేయించుకురావాలి, అందరం ఒక యూనిటీగా ఉండాలి, ఇలా మాట్లాడుకుంటారు చూడండి. అది ఎక్కడి నుంచి వస్తుందండి? మన పెద్దవాళ్ళ నుంచే మన పిల్లలు నేర్చుకుంటారు. మనం అంతా కలిసి కట్టుగా ఉండి ఒక చక్కగా ఒక ఏరియా మొత్తం ఒక గ్రూప్గా అయ్యి ఒక పండగ చేసుకుంటున్నాము అంటే కుల మతాలకు అతీతంగా చేసుకుంటారండి పండగని. ఈ పండగ అంటే ఎంతో మనకి ఎంత విలువైంది తెలుసా? అందరం కలిసిపోతాం. ఇప్పుడు కమ్యూనిటీలో ఉంటే కమ్యూనిటీలో అందరు కలిసిపోతారు, అందరం మాట్లాడుకుంటాం. వీళ్ళు వాళ్ళు పక్క అని ఏముండదు. ఈ టైంలోనే కదండి మనం కలుస్తాం. మిగతా టైంలో ఎవరి వర్క్లు వాళ్ళు, ఎవరు బిజీ వాళ్ళ లైఫ్లో ఉంటారు, ఎవరు ఇంక ఒకరినొకరు చూడరు, కలవరు, మాట్లాడుకోరు. కానీ ఈ పండగ సమయాల్లో అయితే అందరం సొసైటీతో మనం మమేకం అవుతాం. అప్పుడు మనకి కమ్యూనికేషన్ పెరుగుతుంది. మన పిల్లలు కూడా వాళ్ళతో వీళ్ళతో అందరితో ఫ్రెండ్షిప్ గ్యాదరింగ్ అంతా ఒక చోటకు వస్తారు. కొన్ని గేమ్స్ పెడతారు. చక్కగా పూజ కూడా ఒక్కొక్క రోజు ఒక ఫ్యామిలీ అనుకుని దేవుడి ముందు కూర్చొని రోజు ఒక ఫ్యామిలీ పూజ చేస్తారు. ఇలా చేస్తుంటుంటే నాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఎప్పుడు సంవత్సరానికి ఒక్కసారే కదండి వచ్చేది వినాయక చవితి. మళ్ళీ next year Vinayaka Chavithi, next year Vinayaka Chavithi. చాలా మంది ఫ్రెండ్స్ విడిపోతారు, ఎక్కడెక్కడ వాళ్ళు మళ్ళీ కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, పాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది అక్కడే అదే కమ్యూనిటీలో ఉంటారు. ఇదిగోండి ఇలా ఇలా తయారు చేసాం క్లేతో అనమాట. ఈ వినాయకుడికి కూడా మేము పూజ చేసాము. అలాగేనండి, వినాయక చవితి రోజు బయట అయితే అస్సలు ఎంత కోలాహలంగా ఉందంటే సందడి సందడిగా ఉంది. సంత అయితే భలే బాగుందండి. కానీ అయితే వర్షం పడిందండి. పాపం చాలా వరకు చాలా మంది అయితే అన్యాయంగా పాపం పూలైతే నీళ్ళల్లో అలా వదిలేసి వెళ్ళిపోయారండి. బాగా తడిచిపోయింది రోడ్డు అంతా. చాలా మంది కొన్ని కొన్ని ఆకులు అవి ఇవి అమ్ముకుందామని తెచ్చుకొని అక్కడ పెట్టుకున్నాయి వదిలేసి వెళ్ళిపోయారు. కొంచెం విలువైనవి ఉన్నాయి మాత్రమే తీసుకుని వెళ్ళారేమోనండి. నేను వెళ్ళాను, వర్షం కొంచెం తగ్గగానే వెళ్ళాను మార్కెట్కి. అసలు మార్కెట్లో ఏమైనా తెచ్చుకుందామా అనేసి వెళ్ళాను. వెళ్తే వినాయకుడి ఇవన్నీ చూద్దాం, ఏమైనా కొత్త ఏమైనా ఉంటే తీసుకొద్దామని వెళితే అక్కడైతే అసలుకి కొన్ని కొన్ని అయితే అసలు వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కొంతమంది అయితే వర్షంలో తడుస్తూ కూడా కవర్లు తగిలించుకొని అలా కూడా అమ్ముకుంటున్నారు. కొన్ని అయితే నీళ్ళల్లో కొట్టుకుపోయినాయి పువ్వులు. అసలు వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపించిందండి. వినాయక చవితి వల్ల ఎంతో మంది బతుకుతారండి తెలుసా. ఈ పండగ పుణ్యమా అంటూ వేల మంది జనం బతుకుతారు. పూల వాళ్ళైతేనేమి, టెంట్ వాళ్ళైతేనేమి, డెకరేషన్ ఐటమ్స్ చేసే వాళ్ళైతేమి, లడ్డూలు, స్వీట్లు అయితే మోతీచూర్ లడ్డు ఎక్కడ ఎన్ని షాప్స్ తిరిగానండి నేను, నాకు ఎక్కడ దొరకలేదు. అన్నిట్లో లేవమ్మా లేవా, అయిపోయాయి అయిపోయాయి అన్నారు. తీరా నేను ఆన్లైన్ లో చూపించి మా వారి చేత బుక్ చేయించానండి. అలాగా అయిందనమాట. అసలు ఎక్కడ చూసినా కూడా లడ్డూలు కూడా దొరకవు. లడ్డూలు వాళ్ళకి మనం పని కనిపించినట్టేనా? అలాగే ఈ ఆకులు అన్ని అమ్ముతారు కదండి, వాళ్ళకి మనం పని కనిపించినట్టేనా? మళ్ళా మేళాలు, తాళాలు, మ్యూజిక్ డ్రమ్స్, అలాగే మ్యూజిక్ సిస్టమ్స్, స్పీకర్స్ వాళ్ళు అవన్నీ తీసుకొస్తారు. మరి టెంట్లు వేస్తారు, మళ్ళీ అన్ని డెకరేషన్ ఐటమ్స్, లైటింగ్ వాళ్ళకి, మళ్ళీ ఈ వినాయకుడి చవితి వల్ల ఎంత మంది బతుకుతున్నారు, పూల వాళ్ళు బతుకుతున్నారా చూడండి ఎంతమంది రోడ్డు మీద. ఇదిగోండి నేను వస్తూ వీడియో తీశానండి. ఇదిగో ఆకులు పెట్టుకుని ఎంతో మంది బతుకుతున్నారు. ఇదంతా మనం ఒక పండగ అనే వాతావరణం వల్ల ఇంతమంది జీవులు వాళ్ళ జీవితాల్లో సంతోషంగా, పండగప్పుడే కదండి వాళ్ళకు 10 రూపాయలు వస్తాయి. ఆ 10 రూపాయలతో వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. వాళ్ళకి ఎన్నో సమస్యలు కూడా తీరుతాయి. అంటే ఇక్కడ డబ్బు వచ్చింది అనుకో, ఏదో ఉన్న అప్పులో పప్పులో కూడా తీర్చుకుంటారు. చాలా సంతోషంగా జరుగుతుంది. అసలు నాకైతే ఇలా బయట చూస్తుంటే ఎంత ఆనందంగా అయిపోయి భలే బాగా సంతోషం వచ్చింది. అదే స్కూల్ నుంచి తెచ్చేటప్పుడు ఇదంతా తీశారు. తర్వాత వర్షం పడిందండి, ఫుల్ వర్షం. అసలు ఇంకా ఒక 2-3 గంటల వరకు వర్షం పడుతూనే ఉంది. ఆ తర్వాత ఇదిగోండి ఇలా నీళ్లు నిలిచాయి. అమ్ముకునే వాళ్ళు కూడా చాలా బాధపడ్డారండి. అసలు నేను అలా చూసేస్తే నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో వర్షం ఒక్క 2 గంటలు వర్షం పడకుండా ఉండుంటే మంచి బేరం టైం అండి. కానీ సంత కోలాహలంగా అనిపించింది. స్కూల్ నుంచి వచ్చేటప్పుడే చాలా సందడి సందడిగా ఉంది. ఎక్కడ పట్ట పువ్వులు, కాయలు, ఆకులు, అసలుకి ఎక్కడ సంత అయితే చాలా బాగా అనిపించిందండి. వర్షం లేకపోతే ఇంకా బాగుండేది. చాలా బాగా సంత కోలాహలంగా ఉంది. జనాలతో ఫుల్లుగా ఉన్నారు. అసలుకి ఇసుకేస్తే నేల రానట్లు అంత జనం ఉన్నారు, ఫుల్లుగా తిరుగుతున్నారు అనమాట.
నేనైతే దగ్గర నుంచి వీడియో జస్ట్ అలా చూపించాను. మామూలుగా అయితే జనాలు అయితే ఫుల్గా ఉన్నారండి. వర్షం పడడం వల్ల కొద్దిగా ఆగారు జనం. మళ్ళా మాత్రం ఫుల్గా వచ్చేస్తారు. ఒక్కొక్క 1 అవర్ అయ్యాక మళ్ళీ మొదలు అందరు బయటకు వచ్చేసారు. మళ్ళీ ఆ కొంచెం సేపు వర్షం పడినంత సేపు అయితే జనం రాలేదు, మిగతా సేపు అయితే బాగానే వచ్చారు. పత్రి ఆల్మోస్ట్ కొనుక్కొని వెళ్ళారనుకోండి. కొంతమంది అయితే పాపం వర్షం వల్ల వదిలేసుకొని వెళ్ళారు కొన్ని కొన్ని. అదే కొద్దిగా ఇంకా తర్వాత వినాయకుడి విగ్రహాల దగ్గరికి వెళ్ళామండి. విగ్రహాలు చూసాము. ఏ చిన్న విగ్రహం అడిగామండి. చిన్న విగ్రహాలు అయితే 200 రూపాయలు చెప్తున్నారు. పెద్ద కొంచెం కొంచెం పెద్దగా ఉంది అంటే 500 చెప్తున్నారు. బాగా కొంచెం ఇదిగో ఈ పెద్ద సైజు కావాలి అనుకుంటే కొంచెం పెద్ద సైజు కొంచెం పెద్దది అంటే మన చెయ్యి అంత హైట్ ఉన్నాయా అడిగితే 5000 చెప్పారండి. అలా అన్ని విగ్రహాలని చూశాను, రేట్లు అడిగాము. అలాగే ఇక కావాల్సిన పత్రి అన్నీ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మనకి గొడుగు ఉంటుంది కదండి దేవుడికి పెట్టేది, అవి అన్నీ తీసుకొని వచ్చానండి. ఇలా సందడి సందడిగా ఉందండి.